శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. vishnu sahasranamamlo పదిహేనవ శ్లోకం ఇవాళ మనం చెప్పుకుంటున్నాం. లోకాధ్యక్ష సురాధ్యక్ష ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దంష్టశ్చతుర్భుజ. ఇది శ్లోకం. లోకాధ్యక్ష సురాధ్యక్ష ధర్మాధ్యక్ష కృత అకృత, ఇవి నామాలు. పదిహేనవ శ్లోకం అంటే అశ్విని భరణి కృతిగా అయిపోయింది. రోహిణి నక్షత్రంలో మూడవ పాదం వాళ్ళకి విశేషంగా ఈ శ్లోకం బాగా పనిచేస్తుంది. అందరూ కూడా సహస్రనామం చెప్పుకోవచ్చు. ప్రతిరోజు చెప్తున్నాను ఈ విషయం. లోకాధ్యక్ష అనేటువంటి నామానికి అర్థం ఏమిటో చూద్దాం. ఇప్పుడు మామూలుగానే అర్థమైపోతుంది మీకు. లోకాధ్యక్ష అంటే లోకమునకు అధ్యక్షుడు అని, లోకాలన్నిటికీ అధ్యక్షుడు. అయితే లోకాన్ అధ్యక్షయతీతి లోకాధ్యక్ష, సర్వేషాం లోకానాం ప్రాధాన్యేనోపద్రష్ట అంటే సమస్త లోకములను ప్రధానముగా గమనిస్తూ ఉండేటువంటి వాడు, అందరిలో ఉంటూ అందరి ఆత్మలలో ఉంటూ గమనిస్తూ ఉండేటువంటి వాడు అని అర్థం. ఈ పద్నాలుగు లోకాలు భూర్భువస్వర్మహర్జనస్తపసత్యమితి సప్త లోకానాం అంటుంది. భూమండలానికి పైనున్నటువంటివి ఏడు లోకాలు, అలాగే భూమండలానికి కింద ఉన్నటువంటివి అతల వితల సుతల రసాతల మహాతల పాతాళ సప్త లోకాలు. ఈ పద్నాలుగు లోకాలు కూడా మన శరీరంలోనే ఉన్నాయని చెప్తుంది శాస్త్రం. నాభీమండలానికి కింద ఉన్నటువంటి ఏడు లోకాలు, నాభీమండలానికి పైన కటి ప్రదేశం ఉంటుంది, కటి ప్రదేశానికి పైన ఉన్నటువంటివన్నీ కూడా ఏడు లోకాలు. ఈ పద్నాలుగు లోకాలు శరీరంలోనే ఉన్నాయి కాబట్టి వీటిల్లో ఉంటూ వీటన్నిటినీ అధ్యక్షత వహించు అధ్యవోతదది వక్తా ప్రథమో దైవ్యోభిషకో అని ఉంటుంది రుద్రం. అంటే అధివసించి ఉండేటువంటి వాడు కాబట్టి, ప్రప్రథమ దైవం కాబట్టి అధివసించి ఉండేటువంటి వాడు కనుక అధ్యక్షుడు. ఈ లోకాలన్నిటికీ ఆయనే అధ్యక్షుడు కనుక లోకాధ్యక్ష. తర్వాత నామం సురాధ్యక్ష. సురులు అంటే దేవతలు అని చెప్పుకున్నాం. ఐశ్వర్యవంతులు, బాగా ప్రకాశించేటువంటి వారు, ఎప్పుడూ శుభాన్నే పలికేటువంటి వారు, అమృతాన్ని తాగినటువంటి వారు, సముద్రం ముందు పుట్టినటువంటి అమృతం వాళ్ళ దగ్గరే వాళ్ళకే లభించింది కాబట్టి చిరంజీవులు. ఏదన్నా భక్తులు ఇచ్చినటువంటి హవిస్సులన్నింటినీ కూడా శ్రద్ధతో గ్రహించేటువంటి వారు, అలాగే అడిగినటువంటి వారందరికీ అందరికీ వరాలు ఇచ్చేటువంటి వారు దేవతలు. సురులు అంటే వీళ్ళు. ఎవరికైతే ఈ లక్షణాలు ఉంటాయో మనుషులలో కూడా సురులు ఉంటారు. అడిగినవి ఇస్తూ ఉంటారు, కొంతమంది అడిగితే ఇస్తూ ఉంటారు. ఆ ఇచ్చేటువంటి వాళ్ళందరూ కూడా సురలక్షణం. అందుకనే దాతృత్వం ప్రియవక్తృత్వం చ శాస్త్రం ఏం చెప్పిందంటే దానగుణం అనేటువంటిది నువ్వు అలవాటు చేసుకోవయ్యా, జన్మతః వస్తే సంతోషము, లేకపోతే అలవాటు చేసుకో. ఇవ్వడం అనేటువంటిది దేవతల లక్షణం, to give not to receive. కాబట్టి ఆ సురలక్షణము అటువంటి వాళ్ళకి అధ్యక్షుడు, సురాధ్యక్ష అంటే వాళ్ళకి కూడా ఇచ్చేటువంటి వాడు ఆయనే గనక, వాళ్ళల్లో కూడా చైతన్యము ఆయనే గనక, వాళ్ళల్లో కూడా తేజస్సు ఆయనే గనక, వాళ్ళను కూడా నడిపించేది ఆయనే గనక సురాధ్యక్ష అన్నారు. తర్వాత మాట ధర్మాధ్యక్ష నామం. ధర్మానికి అధ్యక్షుడు. పేర్లు అర్థమైపోతున్నాయి మీకు. లోకాధ్యక్ష, సురాధ్యక్ష, ధర్మాధ్యక్ష. కాబట్టి ధర్మానికి అధ్యక్షుడు. ధర్మానికి అధ్యక్షుడు అంటే ఏమిటి? ధర్మాన్ని నిర్వర్తించవలసినటువంటి బాధ్యత. అధ్యక్షుడు అంటే ఎవరండి? బాధ్యత ఉన్నటువంటి వాడే అధ్యక్షుడు కదా. సభాధ్యక్షుడు అంటే ఆ సభను నిర్వహించాలి ఆయన. అలాగే ధర్మాధ్యక్షుడు అంటే ధర్మాన్ని నిర్వర్తించవలసినటువంటి బాధ్యత ఉంది. అందుకనే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహమని తనకు తాను అజాయమానో బహుదా విజాగితే. పుట్టవలసిన అవసరం లేనటువంటి వాడు మళ్ళీ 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 పుడుతున్నాడు. కాబట్టి ధర్మాధ్యక్ష అంటే ధర్మాధర్మములను పరిశీలించి ఎవరి ధర్మము ఎలా ఉన్నది, ఎవరి అధర్మం ఎలా ఉన్నది, ఎవరికి ధర్మమునందు అనురక్తున్నది, వాళ్ళకి ఏ ధర్మ ఫలితం ఇవ్వాలి, ఏ అధర్మ ఫలితం ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలని ఆలోచించి చేసేటువంటి వాడు ఆయన. దేవతలకు కూడా ధర్మం ఉన్నది, ఇంద్రుడికి ఉన్నది ధర్మం, వర్షాలు కురిపించవలసినటువంటి ధర్మం. అయితే ఇప్పుడు కురుస్తున్నాయా గురువుగారు అనకండి. ఇప్పుడు సంవత్సరంలో పూర్వం ఒక వర్షాకాలం వర్ష ఋతువు ఒకటే ఉండేది. ఇప్పుడు పన్నెండు మాసములు వర్షాలు కురుస్తున్నాయి. ఎందుకు కురుస్తున్నాయి? అధర్మము ఆయన చేయడంలా, ఆయన చేయడానికి కావలసినటువంటి ధర్మం భూమి మీద జరిగితే ఆరు ఋతువులు అన్నారు, షడ్ ఋతువులు అని. ఆరు ఋతువులు లేవు ఇప్పుడు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎండాకాలమే, ఎప్పుడూ ఎండాకాలమే ఉంటుంది. ఎండాకాలం తొమ్మిది నెలలు ఉంటుంది. మిగతా మూడు నెలలు ఎండలు కొద్దిగా తక్కువైనాయి అనిపించేటట్టుగా యాభై రెండు డిగ్రీల టెంపరేచర్ నుంచి నలభై ఆరుకో నలభై ఐదుకో వస్తుంది. అంతే తప్ప ఎండలు ఎండాకాలం పోయి చలికాలం అనేది లేదు. పూర్వం అట్లా ఉండేది కాదు.
కానీ ఇంద్రుడి ధర్మం ఏంటి? వర్షాలు కురిపించడం. అగ్ని ధర్మం ఏంటి? పైకే లేవడం. మీరు అగ్గిపుల్ల వెలిగించి ఇలా పెట్టండి, అది పైకే వెళ్తుంది. అగ్ని అగ్ని యొక్క ధర్మం పైకి ఊర్ధ్వగతి. అలాగే నీరు పల్ల మెరుగు, నీరు ధర్మం ఏమిటి? కిందకే ప్రవహిస్తుంది, అది పైకి వెళ్ళదు. మీరు పైకి విసిరేసినా కిందకు వస్తుంది నీరు. ఇలాగా పంచభూతాలకి ధర్మాలున్నాయి, లోకాలకి ధర్మాలున్నాయి, కాలానికి ధర్మం ఉన్నది, యుగాలకి ధర్మాలున్నాయి. ఈ యుగ ధర్మం ఆ యుగ ధర్మం అని చెప్తూ ఉంటాం. కాబట్టి ఏ ధర్మాన్ని ఆ ధర్మంగా నడిపిస్తూ మనకి భాగవతంలో ఘట్టం కనిపిస్తుంది. ఇంద్రుడికి ఒకసారి కృష్ణ పరమాత్మ చెప్పాట, అయ్యా సమస్త దేవతలు అందరూ దేవతలు అన్ని చోట్ల ఉన్నారు. హగం సశుచిషత్ వసురం తరిక్ సత్ హోతా వేద ద్రోణ సదని మనం మాధ్యాహ్నిక సంధ్యావందనంలో ఒక మంత్రం చెప్తాం. గోజా అద్రిజ రథం బృహత్ అని వస్తుంది అక్కడ. అద్రి అంటే పర్వతములు, వెంకటాద్రి అంటూ ఉంటాం. పర్వతములలో కూడా దేవుడున్నాడయ్యా, పిచ్చివాళ్ళలారా మీరు ఇంద్రుడికే పూజ చేయాలని లేదు, ఆ గోవర్ధన పర్వతానికి చేయండి అని చెప్పాట రేపల్లెలో అందరికీ. వాళ్ళంతా ప్రతి సంవత్సరం ఇంద్రుడికి చేసేది ఆ సంవత్సరం ఆపేసి గోవర్ధన పర్వతానికి చేశారట పూజ. అది ఇంద్రుడికి కోపం వచ్చింది. ఇంద్రుడికి కోపం వచ్చి విశేషమైనటువంటి వర్షం కురిపించాడు వాళ్ళ మీద. ఆ గోవర్ధ రేపల్లెలో అంతా జరిగిన ఘట్టం ఇదంతా మనకు తెలిసిందే. గోవర్ధన పర్వతాన్ని ఎత్తి కాపాడుతాడు కృష్ణుడు. అప్పుడు ఇంద్రుడికి అర్థమవుతుంది, ఇక్కడ ఉన్నది సామాన్యుడు కాదు, ఈయన ధర్మాధ్యక్షుడు, ధర్మాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళని వచ్చి ఆయన క్షమాపణ చెప్పుకుని అప్పుడు ఇంద్రుడికి చెప్తాడు, నా ఆజ్ఞ చేయుచుండుము. భాగవతంలో పద్యం ఇది. నీ అధికారంబునందు నిలువు సురేంద్ర, అధికారం ఉన్నది కదా అని ధర్మం తప్పకు, నీ ధర్మం ఏమిటో నువ్వు చేయి, అంతేగాని నీకు అధికారం ఉంది కదా అని ఎక్కువ వర్షాలు కురిపించేస్తా అంటే కుదరదు అని. శ్రీయుతులవై మదింపకు శ్రేయంబులు గల్గు పొమ్ము అని సురాధ్యక్షుడు ధర్మాధ్యక్షుడు కనుక దేవతలకు కూడా ధర్మం చెప్తూ ఉంటాడు. తర్వాత కృతాకృత, కృత ప్లస్ అకృత అంటే కృతశ్చ కార్యరూపేణ అకృతశ్చ కారణరూపేణ ఇది కృతాకృత అన్నారు. అంటే కారణము కార్యము రెండు కూడా ఆయనే. కార్యాకారణ కర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే, పురుష సుఖదుఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే అని భగవద్గీతలో ఒక శ్లోకం చెప్తాడు. అంటే కార్యము కారణము రెండు కూడా ప్రకృతిలో జరుగుతూ ఉంటాయి. ఒక కార్యం జరిగింది అంటే కారణం లేకుండా జరగదు. రామాయణంలో మనకు ఆ శ్రవణ కుమారుడి కథ తెలుసు. శబ్దవేది అనేటువంటి మంత్రం ఒక్క దశరథుడికి మాత్రమే ఉంటుంది. ఆ జ్ఞానంతో ఆ మునిబాలకుడిని కొడతాడు. శ్రవణ కుమారుడు లాంటి వాడు ఆ మునిబాలకుడు. ఆ మునిబాలకుడిని కొడితే ఆ మునిబాలకుడి తగిలి అతను ప్రాణాలు వదులుతుంటే దశరథుడు తెలుసుకొని విషయం బాధపడుతూ ఎంత తప్పు జరిగిపోయింది అంటాడు. ఆ పిల్లవాడు పన్నెండేళ్ల పిల్లవాడు దశరథుడి ఒళ్ళో పడుతూ పడుతూ చెప్పినటువంటి మాట, కారణం లేకుండా ఏదీ జరగదు, కారణము కార్యము రెండూ కూడా ఆయనే, ప్రకృతి హేతువే పరమాత్మ నిర్ణయిస్తాడు. నువ్వు ఇక్కడికి ఎందుకు, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను ఈ సమయానికి, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, నువ్వు బాణం ఎందుకు కొట్టావు, ఇవన్నీ మనం అనుకుంటే జరిగినవి కావు, ఈశ్వరుడే నిర్ణయించాడు. కాబట్టి నాకు ఇలా నిర్ణయం ఉన్నది కాబట్టి నువ్వు బాధపడకు, నువ్వు కారణం కాదు అని తత్వబోధ చేస్తాడు ఆ సమయంలో కూడా. భారతదేశం యొక్క గొప్పతనం అది మనకి, మన దేశంలో. కాబట్టి కార్యకారణ కర్తృత్వాలన్నీ కూడా ఆయనే. అందుకనే నాహం కర్త హరిహి కర్త, నాహం భోక్త హరిహి భోక్త అని ఎప్పుడు అనుకోమంటూ ఉంటారు. కాబట్టి కృతాకృత, కాలానికి కర్త కూడా ఆయనే. ప్రకృతై క్రియమాణేషు గుణై సర్వాణి కర్మషు అహంకార విమూఢాత్మ కర్తారమితి మన్యతే అని కూడా అంటాడు భగవద్గీతలోనే. ప్రకృతిలో జరగాల్సినవన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ ఇక్కడికి రావాల్సిన వాళ్ళు వచ్చేసారు, కూర్చున్నారు. రాకూడని వాళ్ళు వస్తామని పేర్లు ఇచ్చిన వాళ్ళు కూడా రాని వాళ్ళు ఉంటారు, రారు. ఎందుకు రాలేదు అంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణానికి ఆ కార్యానికి అలా మీరు వచ్చారంటే మీకు ఒక కారణం ఉంటుంది, ఒక కార్యం ఉంటుంది. వీటన్నిటికీ కూడా పరమాత్మ నిర్ణయం. కాబట్టి కృతాకృత. తర్వాత చతురాత్మ. చతురాత్మ అంటే సర్గాదిషు పృథక్ విభూతయస్త్ర ఆత్మనః మూర్తయో యస్య సహ చతురాత్మ. అంటే సర్గాదులను అంటే సృష్టి, సృష్టిని మొత్తం నాలుగు భాగాలుగా విభజించగలిగినటువంటి వాడు, విభజించి పాలిస్తున్నటువంటి వాడు చతురాత్మ. ఏమిటి ఈ నాలుగు భాగాలు అంటే సృష్టిలో అసలు సృష్టి జరిగిందే నాలుగు విషయాల వల్ల. ఉద్భిజములు, స్వేదజములు, అండజములు, పిండజములు అని నాలుగు. ఉద్భిజములు అంటే భూమిలోంచి అలా పుట్టుకొని వచ్చే ఉంటాయి సృష్టిలో. ఈ మొక్కలు, చెట్లు ఇవన్నీ కూడా అలా భూమిలోంచి మొలుస్తాయి. కొన్ని పురుగులు, కొన్ని రకాల పురుగులు. అలాగే స్వేదజములు అంటారు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, వీటిలోంచి ఐదే ఉద్భిజం, లేకపోతే స్వేదజం, లేకపోతే అండజం, లేకపోతే పిండజం. స్వేదజములు అంటే చెమట నుంచి పుడుతూ ఉంటాయి. అండజములు అంటే గుడ్డు ముందు ఏర్పడి ఆ గుడ్డు నుంచి జీవి ఏర్పడుతుంది, అండజములు అంటారు. పిండజములు అంటే పిండం ఏర్పడి మానవులందరూ కూడా, మానవులు కానీ కొన్ని కొన్ని పక్షులు, కొన్ని పశువులు కానీ అలాగే పుడతాయి. పక్షులన్నీ కూడా గు అండజములు. జలచరాలు ఇవన్నీ కూడా కొన్ని అండజములు, కొన్ని పిండజములు ఉంటాయి దాంట్లో కూడా. సో ఇలాగ సృష్టిని నాలుగు విధాలుగా ఏర్పరిచి నడిపిస్తున్నాడు కనుక చతురాత్మ. వీటన్నిటిలో ఆయన ఉన్నాడు కనుక చతురాత్మ. కాదు కాదు, నాలుగు వేదాలలో వ్యాపించి ఉన్నాడు కనుక చతురాత్మ అన్నారు. చతురాత్మ అనే శబ్దానికి చాలా వ్యాఖ్యానాలు చేశారు. అలా కాదు, జీవుడి యొక్క నాలుగు అవస్థల్లో కూడా ఆయనే ఉంటాడు. జాగృత జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ, తురీయావస్థ. ఈ నాలుగు అవస్థల్లో ఉండేటువంటి వాడు ఆయన. కాబట్టి జాగృతావస్థలో ఎలా ఉన్నాడు? అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత అన్నాడు. ఆకలి రూపంలో ఆయన ఉంటున్నాడు జాగృతలో, జాగృతావస్థలో ఉన్నప్పుడు. కాబట్టి ఆయన జాగృతావస్థలో అలా ఉన్నాడు కాబట్టి వైశ్వానరుడుగా ఉన్నాడు. స్వప్నావస్థలో తైజసుడి రూపంలో ఉంటాడట. అలాగే సుషుప్తావస్థలో ప్రాజ్ఞుడి రూపంలో ఉంటాడట.
అలాగే తురీయావస్థలో శివం శాంతం శివం రూపం, శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం అని తురియావస్థకు వెళ్ళిపోయినటువంటి వాడు శివుడితో సమానం కాబట్టి శివం రూపంలో ఉంటాడు ఆయన. కాదు, శబ్దబ్రహ్మ కూడా నాలుగు రూపాల్లో ఉన్నది కాబట్టి చతురాత్మ అంటే శబ్దబ్రహ్మ యొక్క నాలుగు రూపాల్లో మనం లలితా సహస్రనామం చదివేటప్పుడు పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూపాన్ని చదివేస్తూ ఉంటాం గబగబా గబగబా. కానీ ఈ నాలుగు కూడా శబ్దబ్రహ్మ యొక్క నాలుగు రూపాలు, పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని. అంటే పరా పశ్యంతి మధ్యమ వైఖరి నాలుగు రూపాలలో వైఖరి మాత్రం వెలువడుతుంది, బయటకు వస్తుంది. అంటే మీతో మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలి అనేటువంటిది మనస్సులో లోపల నడుస్తూ ఉంటుంది. ఈ పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత అనేది అందుకని అనమాట. ఈ పరా పశ్యంతి మధ్యమ ఈ మూడు స్థాయిలు లోపల జరుగుతాయి మనకు తెలియకుండానే. అంటే మనం ఊహించుకుంటాం, దాని దృశ్యాన్ని చూస్తాం, ఏం చెప్పాలో ఆలోచిస్తాం. ఆలోచ ఈ ఆలోచన జరిగేటప్పుడు జరిగేటువంటి ఇదంతా కూడా ఆయన స్వరూపమే కాబట్టి ఆయనే ఆ అనుగ్రహం కలిగిస్తాడు కనుక చతురాత్మ ఈ నాలుగు శబ్దబ్రహ్మ రూపంలో ఉన్నటువంటి వాడు ఆయన చతురాత్మ అన్నారు. కాదు కాదు, త్రిపాదోర్ధ్వోదేత్ పురుష పాదోస్యేహ భవాత్ పునః అన్నారు. మూడు పాదాలు అక్కడున్నాయి, ఒక పాదం ఇక్కడుంది కాబట్టి నాలుగు చతురు చతురాత్మలు అక్కడే ఉన్నాయి, నాలుగు ఆత్మలు అన్నారు. కాదు కాదు, బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత ఊరుదశ గద్వైశ్య అని చెప్పారు కదా. కాబట్టి చాతుర్వర్ణ్యం మయా సృష్ట గుణకర్మ విభాగ సహా, కాబట్టి నాలుగు వర్ణములలో ఆయన ఆత్మ స్థిరముగా ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా నారాయణ స్వరూపములే, నాలుగు వర్ణములు కూడా అవన్నీ సృష్టిలో దైవ స్వరూపాలే. ఈ ఈ వ్యత్యాసాలన్నీ మనకి ఈ మధ్య వచ్చినటువంటి మకాలే విద్వాంసులు కల్పించినటువంటి వ్యత్యాసాలే తప్ప వేదం చెప్పిన దాంట్లో సమస్తము అందరూ ఈశ్వర సర్వభూతానాం అని ఒక దగ్గర చెప్పింది. ఇలాగే చాతుర్వర్ణ్యం మయాసృష్ట అని చెప్తూ చతురాత్మ అనే దగ్గర ఆయన ఆత్మ అందరిలో ఉన్నాడని చెప్పింది. కాబట్టి ఆ తేడాలు వ్యత్యాసాలు ఈ మధ్య వచ్చినాయి, వీళ్ళు కల్పించినటువంటివే కానీ అది నిజానికి లేవు అక్కడ. అలాగే కాదు, కాలస్వరూపుడే ఆయన కాబట్టి ఆయన ఆత్మ నాలుగు యుగాల రూపంలో, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఈ నాలుగు యుగాల రూపంలో కూడా ఉంటున్నది అని అదొక వ్యాఖ్యానం చేశారు చతురాత్మకి. చాలా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా వాటిని మనం ఇంతవరకు తెలుసుకుంటే ఏదో ఒకటి గుర్తుంచుకుంటే వీటిలోంచి అది మనకు సరిపోతుంది. తర్వాత చతుర్వ్యూహ, సామ దాన భేద దండములు, ఇవి వ్యూహాలు ఇవి. సో జీవులను అందరినీ కూడా వారి వారి కర్మానుసారము వారికి ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మమర్థార్థీ చార్థమాప్నుయాత్ కామాన్నవాప్నుయాత్ కామీ ప్రజార్థీ చాప్నుయాత్ ప్రజాని కదా చెప్పారు. కాబట్టి మనుషులు కూడా నాలుగు రకాలుగా అడిగేవాళ్ళు ఉంటారట. ధర్మం కావాలని అడిగేవాళ్ళు ధర్మం, అర్థం కావాలనేటువంటి వాళ్ళు, అర్థ అర్థం అంటే ఐహికమైనటువంటి విషయాలు, అలాగే కోరికలు కోరుకునేటువంటి వారు కోరికలు, అలాగే బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళు వాళ్ళు. కాబట్టి ఈ నాలుగు రకాల వ్యూహాలతో నడుస్తూ ఉంటుంది ఆయన ఆయన యొక్క ఆయన యొక్క సృష్టి అంతా కూడా. అందుకని సృష్టి నిర్వహణ కృష్ణ పరమాత్మ భాగవతంలో మనకి వివరిస్తారు దీన్ని. ఆయన నాలుగు భాగాలుగా నాలుగు పేర్లతో నడుపుతున్నట్ట: వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ. వాసుదేవుడు పరమాత్మగా సర్వవ్యాప్తి చెంది ఉంటే అనిరుద్ధుడు శక్తిగా అవతరించాడట. అలాగే సంకర్షణుడు జ్ఞానరాశిగా ఉద్భవించి ప్రద్యుమ్నుడు కాంతిగా ప్రకాశిస్తూ ఉన్నాడు అన్నారు. కాబట్టి ఇది చతుర్వ్యూహ. తర్వాత చతుర్దంష్ట్ర నామం, తర్వాత నామం చతుర్దంష్ట్ర. దంష్ట్రములు అంటే మామూలుగా మనం కోరలు అనుకుంటాం, కొమ్ములు కూడా దంష్ట్రములే. చతుర్దంష్ట్ర అనే శబ్దానికి దంష్ట్రాహ చతస్రోయస్యేతి చతుర్దంష్ట్రో నృసింహ విగ్రహ సాదృశ్యాత్ వా శృంగం దంష్ట్రేత్యుచ్యతే అని శంకర భాష్యం చెప్తోంది. నృసింహస్వామిని చూసినప్పుడు కోరలు కొమ్ములుగా కూడా మనకు కనబడతాయి అవి. అంటే చత్వారి శృంగాత్రయో అని అగ్నిదేవుణ్ణి స్తోత్రం చేస్తూ ఋగ్వేదంలో ఒక మంత్రం ఉన్నది. ఆ నాలుగు కొమ్ములు ఏమిటి అంటే నాలుగు వేదాలు నాలుగు కొమ్ములు. త్రయోపాద అంటే అంటే మూడు పాదాలు, ప్రొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం, ఈ మూడు పాదములుగా ఉంటూ ఆయనే నిర్వహిస్తున్నాడు. అగ్నిస్వరూపుడు అంటే విష్ణుమూర్తే, విష్ణు భగవానుడే. కాబట్టి ఆయనే అలా నడిపిస్తాడు కనుక త్రయోస్య పాద ద్వే శీర్షే అంటే రెండు ముఖాలుగా ఉన్నాయట. ఈ యజ్ఞములు చేసేటప్పుడు బ్రహ్మదానము, ప్రవర్గ్యము అని రెండు ఉంటాయి. ఆ రెండింటి ద్వారా యజ్ఞ యజ్ఞో వై విష్ణు, యజ్ఞస్వరూపమే ఆయన గనక అలా చేస్తూ ఉంటారు కనుక దానికి ఆ నాలుగు రెండు మాటలు చెప్పారు. అందువల్ల చతుర్దంష్ట్ర అంటే ఇందాక చెప్పినటువంటి చతురాత్మ, చతుర్వ్యూహ ఇవన్నిటినీ కూడా చతుర్దంష్ట్రాలతోటి నిర్వహిస్తున్నటువంటి వాడు కనుక అవసరమైతే ఆ దంష్టములను వాడి అధర్మమును నివృత్తి చేయడానికి అలాగే ధర్మ సంస్థాపన చేయడానికి వాడుతూ ఉంటాడు కనుక చతుర్దంష్ట్ర అన్నారు. తర్వాత చతుర్భుజ. ఈ నాలుగు భుజములు ఏమిటి అంటే కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామిత్వాం ద్రష్టుమహం తదైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో ధర్వ భవ విశ్వమూర్తి అని అర్జునుడు స్తోత్రం చేశాడు. విశ్వరూపం చూడలేక నాయన నీ సహజ సుందరమైనటువంటి రూపం చూపించు నాకు. కిరీటము గదా చక్రము ధరించి ఈ నాలుగు చేతులతో ఉండేటువంటి రూపం చూపించు అని. నాలుగు చేతులు ఏమిటి అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములు, పురుషార్థములు అంటారు వీటిని. ఈ నాలుగిటిని అందరికీ ప్రదానము చేస్తూ అందరిలో అన్నీ కలిగేటట్టుగా చూస్తూ, అందరికీ ధర్మం ఉంటుందండి. అధర్మపరులైనా కొంత ఎంతో కొంత ధర్మం ఉంటుంది వాళ్ళకి, పర్సంటేజీలు మారుతూ ఉంటాయి అంతే. కాబట్టి అలాగే అందరికీ అర్థం ఉంటుంది, అందరికీ కామం ఉంటుంది, అందరికీ మోక్షాసక్తి, మోక్షం గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస అన్నా ఉంటుంది. మోక్షం చేయాలని రావాలని కోరిక లేకపోయినా జిజ్ఞాస ఉంటుంది. ఆ పర్సంటేజీలు తక్కువ ఉంటాయి. కాబట్టి అందరిలో ఇది కల్పిస్తూ వీటి ఆలోచనలు నిర్వర్తిస్తూ ఈ నాలుగు విధములైనటువంటి అడుగులు వేయిస్తూ సృష్టిని నడిపిస్తున్నటువంటి వాడు కనుక చతుర్భుజ. రాముడు దశరథ మహారాజు పుత్రకామేశి యాగం చేసేటప్పుడు రామచంద్రమూర్తి పుట్టక ముందు ఆ పుత్రకామేశి యాగంలో దేవతలందరూ వచ్చినప్పుడు చతుర్భుజములతో వచ్చాడు అని వాల్మీకి వారు చెప్తారు. విష్ణు భగవానుడు చతుర్భుజుడు అయి వచ్చాడు అని. ఎందుకు అంటే అక్కడే అక్కడే మనకి ఇండె ఇండెక్స్ ఇచ్చేస్తున్నారన్నమాట. ధర్మ సంస్థాపన కోసము ధర్మ, అర్థ, కామ, మోక్ష ఈ నాలుగు భుజములు ఉంటే మొట్టమొదటిది ధర్మం. దీంట్లో నుంచి అర్ధకామములు సంపాదించుకుంటూ మోక్షం వైపుకు వెళ్ళాలి తప్ప ధర్మాన్ని పక్కన పెట్టి వెళ్ళడానికి లేదు. కాబట్టి నాలుగు భుజములు ప్రతి వాళ్ళకి ఉండాలి, ఉంటాయి. ధర్మార్థకామ మోక్షములు ఉంటాయి. కానీ ధర్మాన్ని పక్కన పెట్టి అర్ధకామముల మీద ఫోకస్ పెట్టకు, అలాగే అర్థాన్ని మాత్రమే ఫోకస్ పెట్టకు, కామాన్ని మాత్రమే ఫోకస్ పెట్టకు, మోక్షాన్ని మాత్రమే ఫోకస్ పెట్టు. కానీ మోక్షాన్ని ఫోకస్ పెట్టాలి అంటే ఈ ధర్మ అర్ధ కామములను నువ్వు గనక నడిపించుకుంటూ వెళ్తే వీటిని తీసేస్తే ఆటోమేటిక్గా మిగిలేది మోక్షమే గనక ఆ మోక్షం నీకు లభిస్తుంది అని చెప్పేటువంటి వాడు చతుర్భుజ. ఇక్కడతో ఈ నామం పూర్తయింది మనకి, ఈ శ్లోకం పూర్తయింది. తర్వాత శ్లోకం చూద్దాం. ధర్మస్య విజయోస్తు.